శ్రావణ మాసం ప్రారంభమైంది. దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్లు శివునికి చెందిన ఈ ప్రముఖ ఆలయాలను దర్శించుకుంటే మంచిది. అనారోగ్యాలు, రోగాలు నయం చేసే ఆ ఆలయాలు ఏవో చూద్దాం. ఒకటి, మహాకాళేశ్వర ఆలయం, ఉజ్జయిని. అకాల మరణం నుంచి రక్షించే శక్తి, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే శక్తి కలిగి ఉంటాడని నమ్ముతారు. రెండు, వైద్యనాథ్ ఆలయం, జార్ఖండ్. వైద్యనాథ్ అంటే వైద్యాలను నయం చేసే దేవుడిగా కొలుస్తారు. ఇక్కడ పరమేశ్వరుడికి పూజలు చేస్తే వివిధ వ్యాధులు, రోగాలు నయమవుతాయని నమ్మకం. మూడు, వైతీశ్వరన్ కోయిల్, తమిళనాడు. ఈ దేవాలయం వైద్యం చేసే శక్తికి ప్రసిద్ధి చెందింది. చర్మ వ్యాధులు, ఇతర రోగాలు ఉన్నవాళ్లు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే నయం అవుతాయని నమ్ముతారు. నాలుగు, కాశీ విశ్వనాథ ఆలయం, వారణాసి. ఒక వ్యక్తిని మానసికంగా, శారీరకంగా నయం చేయగల శక్తివంతమైన ఆలయం ఇది. ఐదు, రామేశ్వర ఆలయం, తమిళనాడు. రామేశ్వరం ఆలయంలో ఇరవై రెండు తీర్థాలు ఉన్నాయి. ఆలయంలోకి ప్రవేశించే ముందు భక్తులు ఈ తీర్థాలలో పుణ్యస్నానం ఆచరిస్తారు. ఇక్కడ నీటితో స్నానం చేయడం వల్ల వ్యాధులు నయమవుతుందని, ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఆరు, కన్హిరానగఢ్ వైద్యనాథ ఆలయం, కేరళ. కేరళలోని కన్హిరానగఢ్ వైద్యనాథ ఆలయంలోని శివుడిని వైద్యనాథుడిగా పూజిస్తారు. ఇక్కడ ఆలయాన్ని దర్శించుకుంటే మానసిక వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయని చెబుతారు.